హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, పెట్రోల్ రేట్ ఒక్కసారిగా భారీగా తగ్గింపు, లీటర్ 55 రూపాయలకే. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలోని కూటమి సర్కార్ మరో సంచలన నిర్ణయం తీసుకుంది. పెట్రోల్ డీజిల్ ధరలు భారీగా పెరుగుతూ ఉన్నాయి. గతంలో కేంద్రంలోని మోదీ సర్కార్ వీటి ధరలు తగ్గించినప్పటికీ ప్రస్తుతం ఇంకా భారంగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వాహనదారులకు అదిరిపోయే శుభవార్త అందించింది. ఈ ప్రకటన వల్ల ఎంతోమందికి ఉపశమనం లభించనుంది. అయితే చంద్రబాబు సర్కార్ సబ్సిడీపై పెట్రోల్ డీజిల్ అందించేందుకు ఒక ప్లాన్ రెడీ చేస్తోంది. లీటర్ పెట్రోల్ డీజిల్ కేవలం 55 రూపాయలకే అందించనున్నట్లు ప్రకటించింది. ఈ ప్రకటన చూసిన వాహనదారులు మురిసిపోతున్నారు. కానీ సబ్సిడీ అందరికీ ఇవ్వటం లేదు, కొందరికి మాత్రమే ఇస్తున్నారు. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉందంటున్నారు. ఈ బెనిఫిట్స్ కేవలం దివ్యాంగులు మాత్రమే పొందగలరు, వీళ్లకు మాత్రమే తక్కువ ధరకు ఇంధనం వస్తుంది. అయితే తక్కువ ధరకు పెట్రోల్ డీజిల్ పొందాలంటే ఏం చేయాలని చూస్తే, ఆయా జిల్లాల్లోని దివ్యాంగులు సబ్సిడీపై పెట్రోల్ డీజిల్ పొందాలంటే స్వయం ఉపాధి పొందుతున్నా లేదంటే ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటున్న వారు మాత్రమే ఈ ప్రయోజనం పొందవచ్చు. ఇందుకు సంబంధించి సంక్షేమ శాఖ కార్యాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పెట్రోల్ డీజిల్పై సబ్సిడీ పొందాలంటే వెంటనే అప్లై చేసుకోవాలి. 3 చక్రాల మోటరైజ్డ్ వాహనం కలిగి ఉన్న దివ్యాంగులు ఈ బెనిఫిట్స్ పొందవచ్చు. పెట్రోల్ డీజిల్ ధరపై 50% సబ్సిడీ లభిస్తుంది. ఈ సబ్సిడీ స్కీమ్ అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వం 26 జిల్లాల్లోనూ 26 లక్షలు కేటాయించినట్లు తెలుస్తోంది. ఈ సబ్సిడీ మొత్తాన్ని లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తుంది. అయితే ఈ సబ్సిడీపై కూడా కాలపరిమితి అనేది ఉంటుంది. 2 HP వాహనం అయితే కనుక నెలకు 15 లీటర్ల వరకు సబ్సిడీ పొందే అవకాశం ఉంటుంది. అంతకంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న వాహనం అయితే నెలకు 25 లీటర్ల వరకు మాత్రమే రాయితీ పొందే ఛాన్స్ ఉంటుంది. ఈ సబ్సిడీ బెనిఫిట్ పొందాలంటే వారు పెట్రోల్ డీజిల్కు సంబంధించిన బిల్లులు తప్పకుండా సమర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత దివ్యాంగుల బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ అవుతుంటాయి. వీరు దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల 31వ తేదీ వరకు అవకాశం ఉంది. 31 చివరి తేదీ అని అధికారులు అయితే ప్రకటించారు.